Q9 న్యూస్కు స్వాగతం. Nandipet మండలం మాయాపూర్ గ్రామ పెద్ద చెరువు తూము పక్కన గండిపడి సగం కట్ట మేరకు కొతకు గురైంది. శనివారం ఉదయం అటుగా వెళ్లిన వ్యవసాయ రైతులు గమనించి గ్రామ వీడీసీ సభ్యులకు సమాచారం అందించారు. కాగా గత సంవత్సరం వర్షాకాలంలో కూడా ఇదే దుస్థితి ఎదురైంది. గ్రామ ప్రజలు ఇరిగేషన్ అధికారులకు సమాచారం అందించారు.
ఆల్రెడీ
చెరదులు పెట్టరు దుమ్మలు మత్తుకుని కట్ట కింద బాబా.
బాబాయ్
ఆడుతో పని ఉండే టైంకు కానీ ఆడు లేప.
నీకు రొయ్యలు.
నేను తినక మైగాడికి ఇచ్చిర్రు నిన్న 4 రోజులు టూ మంత్స్.
పోయినసారి గింతంత పడ్డది పొక్క, ఇప్పుడు పెద్ద పొక్క పడ్డది.
పోయినసారి ఏడా ఇప్పుడు.
ఇప్పుడు ఆ విషయం
గింతంత ఏడ పడ్డది? గడ్డి చూసిన మనిషి కాడు ఒకసారి ఎట్లా పడ్డది?
ఎప్పుడు
పడ్డదిరా, గడ్డితో మెత్తేసినాము.
ప్రాబ్లం కాకుండా మేమంతా ఇరుకుంటాం.
మరి టూ మచ్ పడ్డది. పోయినసారి గింత పడ్డది. తేపు ఒక ట్రిప్ గడ్డి తేపు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.